Hello, good morning.
Sir, good morning sir. Sir, Hero FinCorp నుంచి కాల్ చేస్తున్నాను సార్.
ఎక్కడి నుంచి?
హీరో ఫిన్కార్ప్ పర్సనల్ లోన్ తీసుకొని ఉన్నారు కదా హీరో ఫిన్కార్ప్లో, ఈఎంఐ ఏమో క్లియర్ పెండింగ్ ఉంది సార్ మీది.
అవును అవును. మీకు ఎవరు కావాలి?
ఏం సార్?
మీకు ఎవరు కావాలండి? కస్టమర్ పేరు చెప్పండి.
కస్టమర్ పేరా? ఒక్క నిమిషం సార్.
ఉమ్, ఉమ్.
యమున ఈశ్వరరావు.
అవును, మీ పేరు?
నా పేరు విజయ్ అంతే సార్.
విజయ్. చెప్పండి విజయ్ గారు.
సార్, హీరో ఫిన్కార్ప్లో పర్సనల్ లోన్ తీసుకుంది కదా,
అవును
అమౌంట్ 8,757 రూపీస్ ఇంకా పెండింగ్ ఉంది సార్.
అవును. నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తాను.
ఒక్క నిమిషం వెయిట్ చేయండి సార్ లైన్లో.
ఉమ్, ఉమ్,
సార్, సిస్టంలో కాల్ వస్తుంది మీకు,
ఉమ్,
ఇంకో నంబర్లో కాల్ వస్తుంది చూడండి సార్.
ఉమ్,
వస్తుందా?
ఉమ్.
అటెండ్ చేయండి.
వస్తుంది. ఏం చేయాలి సిస్టమ్ కాల్స్ వస్తే?
ఆ నంబర్ అటెండ్ చేయండి సార్ ఫస్ట్.
ఈ నెంబర్తో ప్రాబ్లం ఏంటి?
What sir?
ఈ నెంబర్తో ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు నేను మాట్లాడే నెంబర్తో ప్రాబ్లం ఏంటి అని అడుగుతున్నాను.
ఏమీ ప్రాబ్లం రాలేదు సార్.
ఉమ్.
అటెండ్ చేయండి, లింక్ పంపిస్తాను, పేమెంట్ చేసి నాకు నా బిల్ పంపిస్తాను.
నేను నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తాను అన్న, నెక్స్ట్ మంత్ చేస్తాను, సరేనా?
ఏం sir?
Next month
Next month
payment అవుతుంది.
సార్. ఒక్క నిమిషం వెయిట్ చేయండి సార్, లైన్లో ఉంది.
ఉమ్, ఉమ్.
హలో
మేడం.
సార్, ఈరోజు పేమెంట్ చేస్తానని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వన్ వీక్ అన్నారు సార్, ఎందుకు సార్?
మేడం మీరు ఎవరు మేడం సడన్గా మీరు మధ్యలో చేశారు?
తెలుగునా
ఉమ్?
సార్? కాల్ అనేది ఫార్వర్డ్ అయింది, నాకు ఇచ్చారు, సో అందుకే నేను మాట్లాడుతున్నాను సార్.
అది ఓకే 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 ఓకే. మీ ఇంట్రొడ్యూస్ చేయండి ఫస్ట్, మీ పేరు చెప్పండి.
పూజ సార్.
పూజ. మీ డిజిగ్నేషన్?
సార్, హీరో ఫిన్కార్ప్ నుంచి మీరు పర్సనల్ లోన్ తీసుకున్నారు కదా, ఒక్క నిమిషం సార్.
అవునవును. మీరు ఎవరు మాట్లాడేది?
నమస్తే.
ఉమ్?
హలో,
ఆ,
చెప్పండి సార్.
మేడం ఒక్క కాల్లో ఎంతమంది మాట్లాడతారు?
సార్ మీకు ఓకే, ఒక్క నిమిషం సార్, వాళ్ళకి లాంగ్వేజ్ రాలేదు. మీకు ఈ గూగుల్ లింక్ వచ్చింది చూడండి సార్.
ఓకే, లింకు రాలేదు మేడం.
రాలేదా? మీరు ఫోన్పే, గూగుల్ పే ఏం యూస్ చేస్తారు సార్?
మేడం నేను యాపిల్ పే యూజ్ చేస్తాను madam, Apple Pay.
Apple Pay sir. దాని యూపీఐ ఐడి చెప్తారా? దానికి పంపిస్తాను.
దానికి యూపీఐ ఉండదు మేడం, డైరెక్ట్ మొబైల్ నంబరే. యాపిల్ ఫోన్కి ఉంటుంది అది.
Direct mobile number. Okay, ఒక్క నిమిషం సార్.
డైరెక్ట్ యాపిల్ ఉంటుంది కదా మన యాపిల్ ఫోను, దానికి ఉంటుంది అన్నమాట అది. యాపిల్ పే అని ఉంటుంది, డైరెక్ట్ మొబైల్ నెంబర్ ఉంటుంది దానికి.
ఒక్క నిమిషం. యాపిల్ పేలో లోపల పోయేసి చూడండి సార్, మీకు ఒక ఐడి ఉంటుంది చూడండి.
యాక్చువల్లీ మేడం అది ఓన్లీ మొబైల్ నెంబర్తో పనిచేస్తుంది అది.
ఓన్లీ మొబైల్ నెంబర్, సేమ్ నంబరా మీది?
లేదు, డిఫరెంట్ నెంబర్ అండి.
ఆ నంబర్ చెప్పండి అండి.
98490
98490
12345.
345. ఒక్క నిమిషం.
మేడం,
98490 12345.
12345. అవునండి, ఫ్యాన్సీ నెంబర్ ఇది.
ఏం నంబర్ సార్ ఇది?
ఇది ఎయిర్టెల్ మేడం.
ఎయిర్టెల్ నంబరా? ఒక్క నిమిషం సార్.
ఎయిర్టెల్
ఒక్క నిమిషం.
వచ్చిందా? యాపిల్ పే అని ఉంటుంది చూడండి ఆడ.
ఇప్పుడు వచ్చిందా చూడండి.
లేదు మేడం, రాలేదే.
ఓకే, లేకపోతే నేను మేనేజర్ నంబర్ చెప్తాను, వాళ్ళకి పంపిస్తారా? ఆన్లైన్లో ఆన్ కాల్ బిల్ పంపిస్తాను మీకు.
అయితే మేడం మీరు ఇప్పుడు మీరు లింక్ పంపించినా మీరు ఏది చేసినా కానీ నేను నెక్స్ట్ మంతే కదా మేడం పేమెంట్ చేసేది. మీరు ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు నాకు అదే అర్థం కాల.
ఒక నిమిషం సార్.
చెప్పండి.
Hello
hello,
hello sir,
మీ పేరు?
మీరు ఏదో యాపిల్ పే ఉంది అని చెప్తున్నారు, దాని ద్వారా హీరో ఫిన్కార్ప్కి పేమెంట్ చేస్తే కాదు. ఒకటి Hero FinCorp personal loan app ఉండాలి, లేదంటే మీ లోన్ అప్లికేషన్ ఐడి.
మీ పేరు?
నా పేరు లిఖిత్ కుమార్ సార్.
మీ పేరు?
లిఖిత్ కుమార్.
లిఖిత్. కాదు, ఒక్క కాల్లో ఎంతమంది మాట్లాడతారు నాకు అర్థం కాలేదు.
సార్ అంటే వాళ్ళకి ఆ లాంగ్వేజ్ పర్ఫెక్ట్గా రాదు కాబట్టి నాకు ట్రాన్స్ఫర్ చేసినారు అంతే.
ఎంతమందికి లాంగ్వేజ్ రాదండి నాకు అర్థం కాదు. అందరు తెలుగులోనే కదా మాట్లాడింది నాతోటి.
ఎవరు
నాతో మాట్లాడిన నలుగురు, మీతోనే ఫిఫ్త్ ఫోర్త్ మెంబరు.
కాదు సార్, ఇప్పుడు మీరే కదా ఇంతసేపు నా దగ్గర స్టేట్మెంట్ అడిగింది.
చెప్పండి.
స్టేట్మెంట్ పంపించింది మీకేనా? నేను
ఎప్పుడు?
పంపించలేదా సార్?
ఎప్పుడు?
ఓకే సార్, ఇప్పుడు ఒక కాల్ సెంటర్ అంటే ఒకరిద్దరు పనిచేస్తారు సార్, ఎంతమందో పనిచేస్తారు. ఒక నిమిషం ఉండండి సార్.
హలో హలో సార్, చెప్పండి సార్, ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లం సార్?
మీరెవరండి?
నేనే సార్ ఇందాక మాట్లాడినాను, లిఖిత్ కుమార్ అన్నాను. నాకు వేరే కాల్ వచ్చింది, మిమ్మల్ని లైన్లో పెట్టేసి ఆ కాల్ మాట్లాడేసి వచ్చాను.
<laughs> అట్లానా? అయితే అట్లా మధ్యలో కాల్ హోల్డ్లో పెట్టుకోవచ్చు అయితే ఏదో కాల్ వచ్చినప్పుడు మీరు కస్టమర్ది అంటే మీ రైట్స్ ఉన్నాయి అయితే మీకు.
ఎందుకు లేదు సార్, అంటే మీలాగే కదా కస్టమర్ కూడా.
కరెక్ట్. ఇప్పుడు నాకు ఏదో కాల్స్ వస్తే నేను కూడా మిమ్మల్ని హోల్డ్లో పెట్టొచ్చు అయితే దానికి అర్థం.
ఓకే, డెఫినెట్గా పెట్టచ్చు సార్, నేనేం లేదన్నా, బట్ మేము లైన్లోనే ఉంటాము, మీకు కూడా మళ్ళీ కాల్ చేస్తాము.
అచ్చా, అయితే నేను ఏమంటున్నానంటే నిఖిత్ కదా మీ పేరు?
అవును సార్.
మిస్టర్ నిఖిత్, నేను నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తాను నిఖిత్. నేను అదే చెప్తున్నాను అందరికీ, మీకు కూడా అదే చెప్తా, సరేనా?
ఎందుకు సార్ ఇప్పుడే కదా చెప్పింది, యాప్ ఉంది, దాంట్లో పే చేస్తా అని చెప్పినారు మా ఏజెంట్ దగ్గర.
దాంట్లో కూడా నేను నెక్స్ట్ మంతే చేస్తాను. మీ దగ్గర కాల్ రికార్డ్ ఉంటే వినండి.
ఎందుకు నెక్స్ట్ మంత్ సార్?
ఈ మంత్ కొంచెం ఫండ్ ఇష్యూ ఉంది నాకు, కొంచెం మెడికల్ ప్రాబ్లం వల్ల, దానివల్ల నేను నెక్స్ట్ మంత్ చేస్తాను. నెక్స్ట్ మంత్ వరకే అయిపోతుంది.
ఓకే సార్, మేమైతే టైం ఇవ్వలేము, ఇంటి దగ్గర ఏజెంట్ పంపిస్తాం, మీరు ఆయనతో మాట్లాడుకోండి.
సే అగైన్, మళ్ళీ చెప్పండి, అర్థం కాలేదు.
అదే సార్, మేము యాక్చువల్గా టైం అయితే ఇవ్వలేము, ఇంకా మీ ఫైల్ ఏజెంట్ మూవ్ చేస్తాము, ఏజెంట్ ఇంటి దగ్గర వస్తారు, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆయనతో మాట్లాడుకోండి, ఓకేనా?
ఓకే ఓకే. అంటే ఏజెంట్ వచ్చి ఏం చేస్తాడు నాకు అది కావాలి,
అదే వాళ్ళతో మాట్లాడండి సార్, వాళ్ళు వస్తారు.
అంతేనా? అంటే మీకు చెప్పినట్టు అతను కూడా చెప్పొచ్చు కదా, నో ఇష్యూ కదా.
అదే సార్, ఏదో వాళ్ళ ప్రాసెస్, ఇప్పుడు మా ప్రాసెస్ అయితే కాల్ చేసి అడగడము, పేమెంట్ చేయించడం మా ప్రాసెస్, నేను చెప్పినాను, చేసినాను. ఇంకా టైం ఇవ్వడం అయితే మాకు యాక్సెస్ లేదు, కుదరదు యాక్చువల్గా. ఆల్రెడీ 20 డేస్ దగ్గర దగ్గర తీసుకున్నారు.
అయితే ఏజెంట్ పంపించేది మీరే కదా? ఏజెంట్
మేము పంపించాం సార్ మీ ఫైలు ఇట్లా కస్టమరు మీ లొకేషన్ మీ అడ్రస్ చేసి, అంటే మీ ఫైల్ క్లోజ్ చేసి మా సైడ్ నుంచి ఏజెంట్ పంపించేస్తే మళ్ళీ వాళ్ళ ప్రాసెస్ ఏది ఉంటే వాళ్ళు అది ప్రొసీడ్ చేసుకొని మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు, ఏదో వాళ్ళ ప్రాసెస్ చేస్తారు.
ఓకే ఓకే. ఏజెంట్ ఎవరు వచ్చినా కానీ డిఆర్ఏ సర్టిఫై ఉండాలి, ప్రాపర్ డాక్యుమెంట్స్తోనే రావాలి, సరేనా? పంపించండి, నో ఇష్యూ, ఓకేనా?
వస్తారు వస్తారు సార్, వాళ్ళు మాట్లాడతారు.
చలో మరి ఉంటాను, మరి ఫోన్ కట్ చేస్తా.
హలో హలో, వెంకటేష్ గారా మాట్లాడేది? వెంకటేష్ గారా సార్ మాట్లాడేది?
అవును మేడం, నేనే మాట్లాడేది. చెప్పండి, ఎవరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీరు?
ఆర్బీఎల్ బ్యాంక్ నుండి సార్.
ఆర్బిఎల్ బ్యాంకా? చెప్పండి మేడం,
ఇది క్రెడిట్ కార్డ్ పేమెంట్ పెండింగ్ ఉంది కదా సార్.
కార్డ్ నెంబర్ చెప్పండి madam.
Card number 2301.
2301 madam. కార్డా పర్సనల్ లోనా మేడం ఇది?
Card sir, card payment pending ఉంది.
పక్కా?
Yes sir.
ఎంత ఉంది అమౌంట్?
91,999 ఉంది సార్.
91,999?
అవును సార్.
మేడం, దీన్ని నేను సెటిల్ చేపిస్తాను మేడం, చెప్పండి, చేయగలుగుతారా మీరు?
సెటిల్మెంట్ చేస్తాం సార్. ఎంత చేయాలనుకుంటున్నారు?
ఏ మేడం, మీరు ఎంత చేయగలుగుతారు చెప్పండి, దాన్ని బట్టి నేను చెప్తాను మేడం.
లీస్ట్ ఇస్తాను, ఎప్పటివరకు కడతారు?
మీరు లీస్ట్ ఇచ్చే దాన్ని బట్టి ఉంటుంది మేడం అది.
అమౌంట్ చెప్తే పేమెంట్ చేసుకుంటారా?
100% మేడం, నాకు ఓకే అనిపించాలి కానీ చేయించుకుంటా మేడం.
30,000లో అయిపోతుంది సార్ క్లోజింగ్.
మేడం, నా అమౌంట్ నేను చెప్తాను, 12,000 మేడం.
12,000?
అవును మేడం.
అంతే మ్యామ్. సార్ ఒకసారి మేనేజర్ మేడంకి ఇస్తాను, ఒకసారి మాట్లాడండి.
ఇవ్వండి మేడం, పర్లేదు.
హలో.
హలో.
చెప్పండి సార్.
సెటిల్మెంట్ అమౌంట్ అడిగాను మేడం నేను 12,000కి.
12,000కి రాదు సార్.
చూడండి madam, write off account.
Right of అకౌంటే, మీరు చెప్పాల్సింది ఏం లేదు, రైట్ ఆఫే.
Write off account కదా మేడం, అందుకే అడుగుతున్నా నేను.
రాదు సార్.
ఒక్క నిమిషం ఆగండి మేడం, లైన్లో ఉండండి, కట్ చేయొద్దు, డిస్కనెక్ట్ చేయొద్దు, లైన్లో ఉండండి. యా మేడం చెప్పండి.
చెప్పేది ఏం లేదు, 30,000 వస్తుంది.
30,000 వస్తుంది. మేడం బెదిరిస్తున్నారా చెప్తున్నారా?
మీరు బెదిరిస్తున్నా అనుకుంటే బెదిరిస్తున్నా అనుకోండి, చెప్తున్నా అంటే చెప్తున్నా అనుకోండి.
అరే భలే మాట్లాడుతున్నారు మీరు.
మాట్లాడితే మళ్ళీ నేను ఉన్నదే కలెక్షన్ ఫీల్డ్లో కదా, ఆ మాత్రం మాట్లాడకపోతే ఎట్లా?
అంతేనా? మేడం ఇట్లా మాట్లాడితే మీకు అనిపిస్తుందా పేమెంట్ వచ్చేస్తుందని?